Hello all, welcome to my channel Kakinada అమ్మాయి పూణే అబ్బాయి. సో మొట్టమొదటిగా నేను కేరళ స్టైల్ అయితే ట్రై చేస్తున్నాను. సో చాలా బాగా వచ్చింది. సో ఇది కూడా, ఈ రెసిపీ కూడా నా ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకుని సో నేనైతే మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో ఏ విధంగా చేయాలంటే మొదటిగా ప్యాన్ తీసుకుని 3 స్పూన్ల ఆయిల్ are మీకు ఎంత సరిపడే ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క అండ్ లవంగాలు అండ్ కాడమం వేసుకుని, అంటే యాలకులు. సో ఆ తర్వాత పచ్చిమిర్చి, గార్లిక్, జింజర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇక్కడ చేసుకునే ముందు ఈ కట్ చేసుకునే విధానంలో కూడా చాలా చేంజెస్ చూసుకోవాలి. చాలా దాన్ని బట్టి మీకు అరోమా అండ్ ఇవన్నీ వస్తాయి. అండ్ ఇమీడియట్లీ మనము కట్ చేసుకుని పెట్టుకున్న సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఈ రెసిపీ నేను ఎందుకు మీకు చూపించుతున్నానంటే చిన్న పిల్లలకు కానీ ఈవెన్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకా చాలా హెల్దీ కూడా. చికెన్ ఉంది కదండి, చికెన్తో పాటు దీంట్లో ఏమేమి యూస్ చేయబోతున్నానో మీకు చూపిస్తున్నాను. కేరళ స్టైల్ అంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది ఏం యూస్ చేస్తాను అనేది, గెస్ చేస్తారు కదా, అదేనండి కొబ్బరి పాలు. సో ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనము చికెన్ మంచిగా కడిగిన చికెన్ వేసుకుని మొత్తం ఇది ఇందులో కలుపుతూ ఉండాలి. అందులో కొంచెము ఒక హాఫ్ స్పూన్లో రెండు లెమన్ రసం వేసుకుని ఇట్లా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. అండ్ ఇది ఎంత కలపాలి అంటే మనము ఒక వైట్ కలర్ వరకు వచ్చే వరకు. ఇప్పుడు మనం చికెన్ చూస్తున్నారు కదా ఎలా కొంచెం ఎరుపు కలర్లో ఉంది, అంటే ఫ్రెష్ చికెన్ కాబట్టి. సో దాన్ని మనం ఉడికించుకుంటూ అట్లానే హై ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉంటే అది కలర్ వైట్గా మారే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఎక్కడికి వెళ్ళిపోకండోయ్, ఎందుకంటే ఒకవేళ అది కానీ మళ్ళీ మాడిపోతే అది మొత్తానికే మొదటికే మనకి మొత్తం పాడైపోతుంది. సో ముందుగానే జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. సో ఇక్కడ నేను ఇంకొకటి చూపిస్తున్నాను. ఏంటంటే నేను కోకోనట్ అయితే నా దగ్గర అవైలబుల్ లేదు. సో నేను బయట నుంచి కొనుక్కున్నాను. 250 ml తీసుకున్నాను, ఆల్మోస్ట్ 2 కప్పులు అండ్ కొంచెం ఎక్స్ట్రా కూడా వచ్చింది. సో నేను అదంతా యాడ్ చేసేసాను. బట్ మీరు ఒకవేళ కొబ్బరి ఎలా ఏమైనా చేయాలనుకుంటే దానికి ప్రాసెస్ ఎలా అంటే మీరు హాట్ వాటర్తో కనుక మీరు జస్ట్ వాటర్ కలుపుకుని మిక్స్ చేసుకుని, so there is a process, అది కూడా చేసుకోవచ్చు. సో అలా కూడా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత నేనైతే ఆలుగడ్డ ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను అండ్ కర్రీ లీవ్స్. ఇప్పుడు ఈ చికెన్ వైట్గా వచ్చిన తర్వాతనే నేను ఆలుగడ్డ ముక్కలు అంటే పొటాటో పీసెస్ అండ్ కరివేపాకు వేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, కొబ్బరి పాలు అయితే 2 కప్పులు యాడ్ చేసేసాను. నా దగ్గర ఆ ప్యాకెట్ మీకు చూపించాను కదా, టెట్రా ప్యాకెట్. సో ఆ ప్యాకెట్లోనే మీకు చూపిస్తున్నాను. సో ఇట్లా కలిపిన తర్వాత ఈ ఆలుగడ్డ ఉడికేంత వరకు మీరు ఇట్లా ఉడికించుకుంటూ ఉండాలి. మళ్ళీ ఎక్కువసేపు ఫ్లేమ్ పెట్టి ఉడికించినా కూడా ఎక్కువ పొంగిపోయే ప్రమాదం ఉంది. సో ముందుగా మీరు చూసుకుంటూ ఉడికించుకుంటూ జాగ్రత్తగా చూసుకోండి. ఇట్లా ఒక 10-15 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ ఆలుగడ్డ అయితే నాకైతే ఉడికిపోయింది. ఎందుకంటే అది చాలా ఫ్రెష్గా ఉండి అన్నీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఉడికిస్తున్నాను కాబట్టి, స్టవ్ 15 నిమిషాలుగా ఎక్కువ ఉడికించుకున్నాను. సో ఇందులోకి మనము సెపరేట్గా ఒక సైడ్కి ఒక చిన్న బాణలు తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం కొన్ని క్యాష్యూస్ వేసుకుని కొన్ని కరివేపాకు అండ్ ఒక చిన్న స్లైసెస్ లాగా ఆనియన్స్ వేసుకుని బాగా ఎరుపు కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ చేసుకున్న మిశ్రమాన్ని ఏం చేయాలంటే మనము ఆల్రెడీ మనం ఉడికించుకున్న ఇట్లా తయారు చేసాం కదా చికెన్ స్టూలో, దాంట్లో వేసేసుకోవాలి. సో ఇలా వేసుకోవడం వల్ల దానికి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొకటి, ముందుగా అది వేసే ముందు కొంచెం ఒక half spoon pepper powder and ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. దీన్ని ఎలా అంటే, ఎందుకంటే టేస్ట్ మీ చికెన్ కదా, సో కొంచెం గరం స్మెల్ వస్తూ ఉంటుంది, దానివల్ల ఇంకా టేస్ట్ ఎక్కువైంది. అండ్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో నేనైతే ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ అండ్ కరివేపాకు అండ్ క్యాష్యూకు మిశ్రమాన్ని యాడ్ చేసేసాను. దాంట్లో బాగా మిక్స్ చేసుకుని జస్ట్ ఒక రైస్తో కానీ చపాతీతో కానీ దేనితో తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ కొబ్బరి పాలు కాబట్టి చాలా అంటే ఇంకా చాలా టేస్ట్ ఉందండి. అండ్ ఇది చిన్నపిల్లలు తింటారు, మన పెద్దవాళ్ళు కూడా తింటారు. మీరు కూడా ఒక ట్రై చేసేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you so much.